Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభా చెప్పింది. మొత్తానికైతే రైతు భరోసా, గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేసింది. ఎవరు డబ్బులు విడుదల చేసింది, ఎప్పుడులోపు డబ్బులు జమ అవుతుంది అని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను, కూర్చోండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన మీరు చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభా చెప్పింది. మొత్తానికి అయితే రైతు భరోసా, గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం అయితే ఎకరానికి పదహైదు అయితే విడుదల చేస్తాం రెండు విడతలు అని చెప్పింది. కాబట్టి తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు, అలానే మనకైతే తొలి విడత సంబంధించి ఏడు వందలు అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. మొదటిగా ఐదు ఎకరాలకి అయితే విడుదల చేయాలనుకున్నారు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే. కానీ మనకైతే ప్రజల దగ్గర నుంచి విజ్ఞప్తులు అయితే వచ్చాయి. కాబట్టి ఏ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఐదు కాస్త పది ఎకరాలు చేసి మనకైతే పది ఎకరాలకైతే ఎకరానికి ఏడు వందలు చొప్పున డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. అంటే పది ఎకరాల లోపు ఎవరికైతే ఉందో వాళ్ళకైతే ఎకరానికి ఏడు వందల చొప్పున డబ్బులు అయితే విడుదల చేస్తారు రైతు భరోసా కింద, అంటే రైతు బంధు కింద. కాబట్టి మొత్తానికి ఇది ఒక శుభార్త అని చెప్పొచ్చు. మనకైతే డబ్బులు అయితే విడుదల చేశారు. మరో గంటలో మనకైతే బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తారు. కాబట్టి ఈలోపు మీరేం చేయాలంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోండి. అలానే మీ Aadhaar card, ration card, bank book, passbook ఇవి కూడా రెడీ చేసుకోండి. మనకైతే డబ్బులు పడినట్టు కొంతమందికి మెసేజ్ వస్తున్నాయి, కొంతమందికి రావట్లేదు. కాబట్టి మీకు మెసేజ్ రాకపోతే ఒకసారి బ్యాంక్ వెళ్ళి చెక్ చేసుకోండి. డబ్బులు అయితే విడుదల చేశారు కాబట్టి మొత్తానికి ఇది ఒక శుభార్త అని చెప్పొచ్చు. మొత్తానికైతే పది ఎకరాలు ఉన్న వారికి అయితే ఈ డబ్బులు విడుదల చేశారు రైతు బంధు సంబంధించింది. కాబట్టి ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను, మీరు ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. మరో గంటలో అయితే ఈ డబ్బులు అయితే బ్యాంకులో జమ చేస్తారంట. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మీరు చేసుకోండి. Thank you watching.